వనపర్తి జిల్లా పానగల్ మండలం, చిన్నంబావి మండలాల్లో పర్యటించి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ఇందిరమ్మ ఇళ్లకు భూమి పూజ చేశారు. పానగల్ మండలం దావాజిపల్లి గ్రామంలో 196.83 లక్షల వ్యయంతో నిర్మించనున్న 33/11 KV విద్యుత్ సబ్ స్టేషన్కు శంకుస్థాపన చేశారు. అదే గ్రామంలో బుచ్చమ్మ అనే ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారుల ఇంటికి భూమి పూజ చేశారు. చిన్నంబావి మండలములో అయ్యవారిపల్లి గ్రామ పరిధిలో 33/11 KV sub స్టేషన్ను శంకుస్థాపన చేశారు. చిన్నంబావి మండలం పెద్దదగడ గ్రామంలో శ్రీ తిరుమల నాథ స్వామి దేవాలయ ప్రాంగణంలో 1 కోటి వ్యయంతో దేవాలయ నిర్మాణం, పర్యాటక శాఖ నిధులు 3.00 కోట్ల వ్యయంతో నిర్మించనున్న మల్టీలెవల్ కల్చరల్ ఆడిటోరియం పనులకు మంత్రి శంకుస్థాపన చేశారు. ఇందిరమ్మ ఇంటికి భూమి పూజ సైతం చేశారు. అయ్యవారిపల్లి గ్రామంలో అంగన్వాడీ కేంద్రానికి భూమి పూజ చేశారు. అనంతరం చిన్నంబావి మండల కేంద్రంలో మైనారిటీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో 23 మంది మహిళా లబ్ధిదారులకు ఉచిత కుట్టు మిషన్లు మంత్రి చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఆయా గ్రామాల్లో లబ్ధిదారులకు CM relief fund చెక్కులను సైతం అందజేసిన మంత్రి జూపల్లి కృష్ణారావు.
శ్రీ మహాగణాధిపతి ఈశాన సర్వభూతానాం బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. ఓం యా పుష్పాయ
అయ్యగారు ఎంకిల్ చూడండి మీరు.
అయ్యగారు కొంచెం చిన్న వెనక్కి కొంచెం. కదలకండి, ఎక్కువ కదలకండి. ముందే నాకు.
హలో. ఎవరు?
ఉండదు కొంచెం మళ్ళీ.
సబ్ స్టేషన్ ఎన్ని రోజులు పూర్తి చేస్తారు? 3 నెలలు. అది ప్రాసెస్ వేరే ఉంది.
తర్వాత రెండోది, ఇప్పుడు ఈ సబ్స్టేషన్ నుంచి కనెక్టివిటీ అనేది ఒకటి దావాజీపల్లి, దీంతో పాటు ఇంకా గ్రామం అన్నారంపల్లి, దావాజీపల్లి, అన్నారంపల్లి, అంతేనా? మొత్తం ఎన్ని బావులు ఉంటాయి ఈ మూడు గ్రామాలు కలిపి? 600. ఏదో కరెక్ట్? నేను చెప్పే లెక్క కరెక్టేనా? 600 ఇల్లు ఎన్ని?
320 సార్. అంటే ఇల్లు, డొమెస్టిక్ అండ్ నాన్ కన్జ్యూమర్.
కలిపి, మొత్తం కలిపి లోడ్ ఎంత రిక్వైర్మెంట్? ఎంతమంది రైతులు ట్రాన్స్ఫార్మర్ కావాలి, బావుల కనెక్షన్ కావాలి, దరఖాస్తులు పెండింగ్ ఉన్నాయి?
పెండింగ్ 42 ఉన్నాయి.
ఈ ఎస్టిమేట్ అనకు, అప్లికేషన్స్ ఎన్ని ఉన్నాయి?
అప్లికేషన్స్ 120.
120 అప్లికేషన్స్ పెండింగ్ ఉన్నాయి.
అంటే ట్రాన్స్ఫార్మర్స్ ఇచ్చినాం సార్, 42 మంది.
42 మంది రైతులకు ట్రాన్స్ఫార్మర్స్ పెండింగ్ ఉన్నాయి సార్. అంటే 12 ట్రాన్స్ఫార్మర్.
మొత్తం దరఖాస్తులు ఉన్నవి 120. అంటే మొత్తం పాత మొదటి నుంచి కలుపుకొని.
కొంచెం వెనక్కి రా, కొంచెం వెనక్కి రండి. వినోద్, వెనక్కి రా.
ఇల్లు లేని వాళ్ళకి తెలియక పక్కన దింపిన దాన్ని వచ్చింది వస్తుంది. మళ్ళీ రీపేర్ చేసి మార్పేయండి.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మమావహ జాతవేదో లక్ష్మీమనుపగామినీం తస్యాం హిరణ్యం విందేయం గామశ్వం
పురుషానహం అశ్వపూర్వాం
మధ్యామస్తినా.
ఓకే, ఇక్కడ విచ్చేసినటువంటి అందరు చెప్పండి, ఇంకా బయట చాలా మంది తర్వాత.
మంగళ నీరాజనం దర్శయామి. శ్రియకాంతాయ కళ్యాణగుణాయ శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
फोन में हर कुछ मालूम कर ले सकते, हर कुछ सीख ले सकते, हर कुछ पढ़ सकते, हर चीज़ के बाद उसमें है, मगर वो उसको इस्तेमाल बराबर नहीं कर रहे, ना बड़े लोग कर रहे ना बच्चे लोग कर रहे, तो टाइम वेस्ट कर रहे हैं। जो अच्छा बाहर खेल से निकला सबका एक ही सबसे अच्छे रास्ता जो है अच्छे पढ़ाई, अच्छे पढ़ाई है तो क्योंकि दुनिया आज अपने हाथ में मुट्ठी में दिख रहा।
వివిధ గ్రామాలు, చిన్నంబాయి మండల గ్రామ ప్రజలకు, ఇతర మండలాల నుంచి చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు, పెద్దగడ నా అక్కచెల్లెళ్లకు, అన్నదమ్ములందరికీ, మీడియా మిత్రులందరికీ, మాజీ ప్రజాప్రతినిధులకు, గ్రామ ప్రజల అవసరాలు అంటే ముఖ్యంగా పెళ్ళిళ్ళకు, అలాగే కల్చర్ కోసం రకరకాల అదేంటి కోలట్లు వేస్తారు, తర్వాత బుర్రకథలు చెప్తారు, భజన చేస్తారు. వీటన్నిటికీ ఒక హాలు, పెద్ద ఎత్తున హాలు, కళ్యాణ మండపం ఉండే విధంగా మొత్తంగా 4 కోట్ల రూపాయలు ఈ యొక్క తిరుమల గ్రామానికి చేయడం జరిగింది. స్వగ్రామం కాబట్టి మిగతా మా మిత్రుల గ్రామస్తులకు ఈ మధ్యకాలంలో ఒక్కో గ్రామానికి 10 లక్షలు, 20 లక్షలు, 50 లక్షలు కూడా కొన్ని గ్రామాలకు ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే ఎండోమెంట్ ఉన్నదో. సరే, మిగతా వాళ్ళ అవకాశం వస్తే ప్రయత్నం చేస్తే ఇది స్వగ్రామం కాబట్టి ఒక తృప్తి కోసం గ్రామ ప్రజల కోరిక కూడా ఉంది కాబట్టి ఆ కోరిక తీర్చడం కోసం ఈ విధంగా 4 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఒకటి. రెండవది, స్వామి యొక్క ఆశీస్సుల వల్ల ఈ అవకాశం వచ్చింది కాబట్టి, సొంత గ్రామం కాబట్టి ఢిల్లీకి రాజైన తల్లి కొడుకు అన్నట్టుగా పుట్టిన ఊరు కాబట్టి ఆ తిరుమల స్వామి రుణాన్ని మేము తీసుకోలేము జీవితాంతం కాదు, ఎన్ని జన్మలెత్తినా. వృధా భక్తిగా నాకు అవకాశం వచ్చింది కాబట్టి మీ అందరి ఆశీర్వాదం వల్ల మళ్ళీ మంత్రి అయినా కాబట్టి ఈ రోజున ఈ యొక్క గ్రామ ప్రజల ఒకటి, అసలు ఈ తిరుమల స్వామి దేవాలయానికి ప్రతి సంవత్సరం కర్నూలు నుంచి వస్తుంది ఇక్కడికి. నంద్యాల, కర్నూలు నుంచి కూడా ఇక్కడ వచ్చి వాళ్ళ మొక్కు చెల్లించుకుంటారు. సో ఈ యొక్క తిరుమల స్వామి ఒక దేవాలయాన్ని ఒక వైభవం వచ్చే విధంగా దాంతో.